నంద్యాల పట్టణంలో న్యాయశాఖ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ లక్ష్మి ఆధ్వర్యంలో రామకృష్ణ డిగ్రీ కళాశాల విద్యార్థులచే రోడ్డు ప్రమాదాల నివారణ, ట్రాఫిక్ నిబంధనలపై, అలాగే మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టాలపై అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, విలువైన ప్రాణాలను కాపాడేందుకు జాగ్రత్తలు పాటించాలని జడ్జి తెలిపారు. అనంతరం కళాశాల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి మరియు ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ర్యాలీని ఉద్దేశించి మాట్లాడారు.
ఈ రోజు ట్రాఫిక్ రూల్స్ కోసం ఇక్కడ ర్యాలీ జరుపుతున్నారండి. ట్రాఫిక్ రూల్స్ పాటించాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ మధ్యన చాలా యాక్సిడెంట్స్ ఇవి జరుగుతున్నాయి కదా, వీటిని అరికట్టాలి అంటే ప్రతి యువత కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందే. ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. నమస్తే అండి.
ఈరోజు నంద్యాల పట్టణంలో జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ తరఫున లక్ష్మి గారి ఆధ్వర్యం, ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ గారి ఆధ్వర్యంలో విద్యార్థులతోటి ట్రాఫిక్ అవేర్నెస్ మీద ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీని మేడం గారు ప్రారంభించి పురవీధుల మీద తీసుకెళ్తూ ట్రాఫిక్ పట్ల అవగాహన పెంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ మధ్యనే ట్రాఫిక్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ప్రత్యేకించి యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు కోల్పోతున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించే ఉంటాం. ఎన్నో ఆశలతో ఉన్న కుటుంబాలని ఆదుకునేటువంటి వ్యక్తులు పోయినట్లయితే కుటుంబం ఇబ్బందులు పడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో, అలా జరగకుండా ముందుగానే మనం నివారణ చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ ర్యాలీ కార్యక్రమాన్ని జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా డిపార్ట్మెంట్లో జడ్జెస్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా గతంలో కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా మన బాధ్యతల్ని మనం నిర్వర్తించాల్సి ఉంటుందనేటువంటి విషయాన్ని గమనించవలసిందిగా కోరుతూ, అందరము జాగ్రత్తగా వ్యవహరిద్దాం, ట్రాఫిక్ రూల్స్ని పాటిద్దాం, రాబోయేటువంటి ప్రమాదాలను ముందుగానే అరికట్టి మనం జాగ్రత్తగా ఉందామని చెప్పేసి, హ్యాపీగా ఉందామని చెప్పేసి కోరుకుంటున్నాం.